Hi viewers, 2 రోజుల క్రితం నా ఫేస్బుక్లో పెట్టినటువంటి పోస్ట్ అది. జర్నలిస్ట్ మిత్రులు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, తెలంగాణ వారు, ఆంధ్ర వారు, నా ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళు చూశారు, రెస్పాండ్ వస్తాం రెస్పాండ్ అయ్యారు, మీతో సైలెంట్గా ఉన్నారు. అందులో చాలా స్పష్టంగా చెప్పాను. ఒక సైడ్ ఏమో దిల్ రాజుతో, ఒక సైడ్ ఏమో అది మొన్న పెట్టిన పోస్ట్ అటాచ్ చేశారు. అది ఏమని చెప్పారు అందులో? దిల్ రాజు చాలా స్పష్టంగా చెప్పాడు ఏమని, ఆంధ్రోళ్ళు సినిమా పిచ్చోళ్ళు, మా తెలంగాణ వాళ్ళు చక్కగా వచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేస్తారు, ఏ రకంగా కడుపు తిండి తింటారు, నచ్చిన కళ్ళు తాగుతారు, అంతే. అందులో ఆయన కూడా అన్నది ఏంటండి, తెల్ల కళ్ళు అన్నాడు. తెల్ల కళ్ళు ఆరోగ్యానికి మంచిదని KCR చెప్పాడు చాలాసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అండ్ ఇప్పటికీ ఊళ్ళల్లో కూడా ఈ తెల్ల కళ్ళు ఆరోగ్యానికి మంచిదని పిల్లలు కూడా తాగుతూ ఉంటారు. Dilraju చెప్పింది అదే కదండి పాపం. అరే ఆయన అనరాని మాట్లాడినారండి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. చివరికి ఎంత ఎఫెక్ట్ చూపించిందంటే, నేను game changer cinema collections drop out అని తెలంగాణ ఒక రీజన్. ఈరోజు గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్స్ రావట్లేదని పాపం దిల్ రాజుకి అర్థమయ్యి వచ్చి క్షమాపణ చెప్పాడు. సినిమాకి ఆంధ్రాలో ఫుల్ వైబ్స్ వస్తాయి, మా తెలంగాణ వాళ్ళు తెల్ల కళ్ళుకి మటన్ ముక్కకి వైబ్స్ ఇస్తారని చెప్పేసి చాలా నవ్వుతూ జోష్గా చెప్పాడండి. ఒరే మీ ఆంధ్రలో పిచ్చోళ్ళరా నాయన, సినిమా అంటే చాలు ఎక్కలేని ఉత్సాహం వచ్చింది, ఎంతైనా డబ్బులు పెడతా ఉంటారు. బట్ మా తెలంగాణ అలా కాదు బాబు, సినిమాలు అంత పట్టించుకోరు, చక్కగా కడుపు నిండా తిండి తింటారు, మటన్ అంటే మాకు ఇష్టం, మటన్ తింటాం, కళ్ళు తాగుతాం, అందులో తప్పేముందండి పాపం. తప్పు అని చెప్పేసి చివరి క్షమాపణ చెప్పేదాకా పట్టుకొచ్చారు. అదేమంటే కొంతమంది సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు మరలా హడావిడి చేస్తారు. Srimukhi అజ్ఞానంతో చెప్పింది ఏమని, ఈ దిల్ రాజుని వాళ్ళ తమ్ముడు శిరీష్ని రామలక్ష్మణుని పోలుస్తూ మనం సినిమాల్లో రామాయణంలో ఉన్నటువంటి రామలక్ష్మణులు కల్పిత పాత్రలు అయితే ఎదురుగా కనిపిస్తున్న వాళ్ళు రియల్ అని చెప్పింది. అజ్ఞానంతో అజ్ఞాన అంధకారంతో చెప్పి చివరి నిజం తెలుసు క్షమాపణ చెప్పింది. సేమ్ ఈ దిల్ రాజు కూడా అంతే, ఆంధ్రోళ్ళ ముందు, ఆంధ్ర డైరెక్టర్ ముందు తెలంగాణ వాళ్ళు తక్కువ చేశాడు, ఇది ఇప్పుడు క్షమాపణ చెప్పాడు, ఎందుకు ఇది అని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నారండి. వయసు వస్తే సరిపోదు, ఏదో ఒక మన పొజిషన్లో ఉంటే సరిపోదు, మనం మాట్లాడే మాటకి నిజంగా దానికి తగ్గ క్రెడిబిలిటీ ఉందో లేదో చూసుకోవాలి. నేను మరలా ఇప్పుడు కూడా చెప్తున్నా, దిల్ రాజు మొన్న పాపం ఎక్కడ కూడా తెలంగాణ వారిని తగ్గించడం ఒక్క మాట అనలేదండి. ఆంధ్రోళ్ళన్నా ఆంధ్రోళ్ళు తగ్గించుకుంటారేమో కానీ తెలంగాణలో ఏ ఒక్కరు కూడా కళలో కూడా వాళ్ళని తగ్గించుకోరు. నేను ఆంధ్రలో నేనే చెప్తున్నా ఈ మాట. మా ఆంధ్రోళ్ళు, మా తెలంగాణ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు, మనమంతా ఒకటే. కానీ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు అదే ఆంధ్ర వాళ్ళని ఏదో ఒకటి చెప్పి తగ్గించడం ఏదో హడావుడైతే చేస్తారు. తెలంగాణలో అలా ఉండదు. అసలు తెలంగాణ కల్చర్ అసలు ఎక్కడ తగ్గించుకోరు వీళ్ళు.
మేము ఇంతే, మేము ఇలాగే ఉంటాం అని అంటారు. అలే వేలు Dilraju కూడా మన అదే చెప్పాడు, మేము ఇంతే బాబు, సినిమాకి అంత వైబ్ ఇవ్వం, మటన్ ముక్క తెల్ల కళ్ళు చుక్క అన్నట్టుగా ఆ వేలు చెప్పుకొచ్చాడు పాపం. పాపం పాపం ఎందుకంటానంటే ఆ గేమ్ చేంజర్ కలెక్షన్ మీద భయంకరమైన ఎఫెక్ట్ పడింది. అండ్ ఆయన ఏ తప్పు చేయకుండా, పొరపాటు ఏది చేయకుండా, ఏ తప్పుడు మాట అనకుండా ఆయన అన్యాయంగా బలి చేశారండి పాపం. ఆయన ఏం చెప్పాడు తర్వాత అటాచ్ చేస్తాను చూడండి. మొన్న ఏమన్నాడంటే మీకు తెలిసిందే కదా, పాపం తప్పు ఎక్కడా అనలేదు ఆయన. I think మన దానిలోనే వీడియో కూడా ఇచ్చినట్టున్నాను, నేను తప్పు అనలేదురా బాబు అని కూడా చెప్పినట్టున్నాను. అయినా సరే క్షమాపణ చెప్పేదాకా పట్టుకొచ్చారు. ఇప్పుడు ఆయన చేత క్షమాపణ చెప్పించిన వాళ్ళు ఎవరైతున్నారో, ఆయన క్షమాపణ చెప్పిందని పండగ చేసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదే చేత కొంచెం గేమ్ చేంజర్ కలెక్షన్స్ కూడా ఇప్పించండి.
అందరికీ నమస్కారం. మన ఈ మధ్య నిజామాబాద్లో మేము sankranthikivasthunam event చేయడం జరిగింది. అది నిజామాబాద్ పట్టణంలో ఫస్ట్ టైం. ఇంతకుముందు ఎప్పుడు మన దగ్గర సినిమా ఈవెంట్స్ పెద్దగా జరగవు. అప్పుడు ఒకసారి ఫిదా సక్సెస్ మీట్ ఒకటిసారి పెట్టాము. మళ్ళీ sankranthikivasthunam చేసాం. అంటే ఆ నిజామాబాద్తో నాకున్న అనుబంధం అలాంటిది. నిజామాబాద్ జిల్లా వాసిగా అక్కడ ఈ సినిమా ఈవెంట్ చేయాలని చేయడం జరిగింది. పోతే ఆ ఈవెంట్లో నేను మన కల్చర్లో ఉండే మన దావత్ గురించి, మటను తెలగలు గురించి సంబోధించాను. నేను ఆ మాటలలో తెలంగాణ వాళ్ళని నేను అవమానించానని, తెలంగాణ మీద నేను హేళన చేశానని కొంతమంది మిత్రులు కామెంట్స్ చేసి సోషల్ మీడియాలో పెట్టారని తెలిసింది. నా ఉద్దేశం అదే స్పీచ్లో లాస్ట్లో చెప్పడం జరిగింది. తెలంగాణ మన కల్చరు, మన దావత్తు నేను మిస్ అవుతున్నాను. సంక్రాంతికి 2 సినిమాలు రిలీజ్ అయ్యాక మన తెలంగాణ కల్చర్ దావత్ని నాకు చేసుకోవాలని ఉందని. సో మన కల్చర్ని అభిమానిస్తాను నేను. అదే అర్థం చేసుకోకుండా దాన్ని కొందరు సోషల్ మీడియాలో రాద్ధాంతం చేస్తున్నారని తెలిసింది. నిజంగా మీరందరూ ఆ మాట వల్ల ఏదైనా హర్ట్ అయి ఉంటే నన్ను క్షమించండి, ఎందుకంటే నా ఉద్దేశం అది కాదు. ఎందుకు చెప్తున్నానంటే, నేను నిజామాబాద్ జిల్లా బాన్సువాడలో ఫిదా అనే సినిమా షూటింగ్ చేసి ప్రపంచవ్యాప్తంగా ఆ ఫిదా సినిమా ఎంత అప్లాజ్ వచ్చింది, భానుమతి క్యారెక్టర్కి, మన తెలంగాణలో ఉండే కల్చర్కి, ఆ సినిమా ఎంత ఒక ఫ్యామిలీ ఎమోషన్స్కి ఎంత విలువ ఇస్తామనేది చెప్పడం జరిగింది ఆ సినిమాలో. అది ప్రపంచవ్యాప్తంగా ఫిదా సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మీ అందరికీ తెలుసు. అలాగే బలగం అనే సినిమా తీసినప్పుడు తెలంగాణ సమాజం మొత్తం మమ్మల్ని అభినందించింది. తెలంగాణ ప్రజలందరూ ఆ సినిమాను ఆదరించి ఇది మా సినిమా అని గుండెలకు హత్తుకున్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఆ సినిమాని అప్రిషియేట్ చేస్తూ మమ్మల్ని ప్రతి ఒక్క స్టేజ్ దగ్గర తీసుకెళ్ళి అభినందించారు అన్ని రాజకీయ పార్టీలు. సో ఒక తెలంగాణ వాసిగా ఒక తెలంగాణని అభిమానించే నేను తెలంగాణని హేళన చేస్తానని ఎలా అనుకున్నారో నాకు తెలియదు. పోతే దాంట్లో ఏదైనా మీ కమ్యూనికేషన్లో తప్పుగా అర్థమైంటే నన్ను క్షమించండి. మీ మనోభావాలు ఆ కొందరు ఎవరైతే దెబ్బతిన్నాయని అనుకుంటున్నారో వాళ్ళందరికీ నా విజ్ఞప్తి, మీ మనోభావాలు దెబ్బతింటే నన్ను క్షమించండి.
ఇప్పుడు నేను ఒక సినిమా ఇండస్ట్రీ ఫెటర్నీ నుంచి ఎఫ్డిసి చైర్మన్గా అయ్యాను. సో మీ అందరికి తెలుసు అది. సో ఇటు సినిమా ఇండస్ట్రీకి అటు ప్రభుత్వానికి మధ్యలో ఉంటూ సినిమా ఇండస్ట్రీకి అవసరపడ్డట్టుగా నేను అన్ని సహాయ సహకారాలు చేస్తూ ఈ హైదరాబాద్లో హెల్దీ వాతావరణము తెలుగు సినిమాకి, తెలంగాణలో అభివృద్ధి చెందాలనుకునే యువతకి అందరికీ నేను ఉపయోగపడేలాగా ఉండాలి. మొన్న అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, యూత్ చాలా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సినిమా ఇండస్ట్రీలో ఇష్టం ఉన్న వాళ్ళని అప్గ్రేడ్ చేసి చేయాలని, ఆ ప్రభుత్వంతో కూడా అక్కడ సినిమాలో కావాల్సిన అందరినీ డెవలప్ చేస్తూ వాళ్ళందరూ మళ్ళీ తెలుగు సినిమాకే, తెలంగాణలో నేర్చుకున్న ఆంధ్రాలో నేర్చుకున్న వాళ్ళందరూ తెలుగు సినిమాకే ఉపయోగపడతారు. సో అందరికీ తెలంగాణలో ఉండే అన్ని రాజకీయ పార్టీలకి నా విజ్ఞప్తి, నన్ను రాజకీయాల్లోకి లాగకండి. అలాగే ఎఫ్డిసి అనేది కూడా సినిమాకి ఉపయోగపడేలాంటి అభివృద్ధి పనుల గురించి అవే చేస్తాను తప్పితే అది రాజకీయాలకు సంబంధించింది కాదు. ఎఫ్డిసి కానీ నేను కానీ సినిమాలకే ఉపయోగపడతాము. ఇది అన్ని రాజకీయ పార్టీలు అర్థం చేసుకొని ఫర్దర్గా నన్ను ఇలాంటి అవసరం లేని వీటిలకు లాగకూడదు అని మీ అందరికీ అన్ని రాజకీయ పార్టీలకు నా విజ్ఞప్తి.